Audio Jungle.
Waves media తెలుగుకి స్వాగతం. బీఆర్ఎస్ మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే కేటీఆర్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడులో KLSR అనే కంపెనీకి ASMET అనే కంపెనీకి మధ్యలో గొడవ జరిగింది. దీంతో ఇద్దరు కలిసి ఎన్సీఎల్ఏటీని అప్రోచ్ అయ్యారు. ఇప్పుడు వాటి మీద విచారణ జరుగుతుంది. అయితే KLSR అనే కంపెనీకి అనుకూలంగా తీర్పు ఇవ్వాలని ఎన్సీఎల్ఏటి జడ్జి శరత్ కుమార్ గారికి మెసేజ్ చేశారు. ఈ విషయాన్ని స్వయంగా జడ్జి చెప్పి ఒత్తిడి తట్టుకోలేకపోతున్నానని తప్పుకుంటున్నానని తెలియజేశారు.
జరిగింది. గొడవ జరిగి ఇద్దరు కలిసి National Company Law Tribunal N C L A T వాళ్ళని అప్రోచ్ అయినారు. అప్రోచ్ అయిన తర్వాత ఇప్పుడు ఆ కేసు విచారణ ప్రస్తుతం ఈ KLSR అనే కంపెనీకి ASMET అనే కంపెనీకి మధ్యన ఇప్పుడు అక్కడ కార్పొరేట్ ఇన్సాల్వెన్సీ రెజల్యూషన్ ప్రాసెస్ అంటారు దీన్ని, దాని కింద విచారణ జరుగుతూ ఉంది. హైలైట్ ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి కేసు జరుగుతోంది జరుగుతుంది ఈ కంపెనీ ఎంత దుర్మార్గమైన కంపెనీ చెప్పడానికి రేవంత్ రెడ్డి గారికి ఎన్ని అపసవ్య బుద్ధులు ఉన్నాయో ఈ కంపెనీ నడిపే వారికి కూడా అన్ని అపసవ్య బుద్ధులే ఉన్నాయి. Two thousand twenty five August thirteen అంటే మొన్న పోయిన సంవత్సరం ఆగస్టు పదమూడు నాడు జస్టిస్ శరద్ కుమార్ గారు ఎన్సీఎల్ఏటి జడ్జి ఎవరైతే ఈ డిస్ప్యూట్ని రెండు ఈ KLSR అనే కంపెనీ ఇంకో కంపెనీ మధ్యన గొడవని చూస్తున్నారో ఆయన ఏమన్నాడు, నాకు వీళ్ళు నాకు ఫోన్లో మెసేజ్ వచ్చింది, ఆ మెసేజ్లో స్పష్టంగా నన్ను అడుగుతా ఉన్నారు, మీరు KLSR అనే కంపెనీకి అనుకూలంగా తీర్పు ఇవ్వండి అని చెప్పి నా మీద ఒత్తిడి పెడుతున్నారు, అందుకే నేను తప్పుకుంటున్నాను అని చెప్పి జస్టిస్ శరద్ కుమార్ అనే వ్యక్తి ఎన్సీఎల్ఏటీలో ఉన్న పెద్ద ఆయన తప్పుకున్నారు. He he recused himself. ఇంగ్లీష్లో చెప్పాలి అంటే N C L A T judicial member alleges being approached by judge for favour recuses himself. ఒక జడ్జి గారు ఆ మెసేజ్ ఎవరో ఆషామాషి వ్యక్తులు పంపలేదు, ఒక జడ్జి గారు పంపారు కాబట్టి ఈ ఒత్తిడి నేను తట్టుకోలేను అని చెప్పి ఈ జస్టిస్ శరద్ కుమార్ గారు ఎన్సీఎల్ఏటి నుంచి తప్పుకున్న వార్త ఇది కూడా అన్ని పత్రికల్లో వచ్చింది. ద హిందూ అనే పత్రికలో ఇది వచ్చింది. తర్వాత ఈయన జ తప్పుకున్నారు. ఇది ఎవరు ఒత్తిడి తెచ్చారు? ట్వంటీ ఫైవ్ ఆగస్ట్ అంటే ఈ ఈ కంపెనీకి ఇంత పవర్ఫుల్గా అండగా నిలబడి మెసేజ్లు పంపించే శక్తి ఉన్న వాళ్ళు ఎవరు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో? మీకు తెలుసు, నాకు తెలుసు. ఎవరి కారు అయితే వారు వాడుకున్నారో, ఎవరి కారు అయితే వాడుకున్నారో ఇగో ఆ వ్యక్తి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి ఆయన ద్వారా మరి ఎవరో వీరికి మెసేజ్ పంపి వీరిని ప్రలోభ పెట్టే ప్రయత్నం చేస్తే వెంటనే ఆ జడ్జి గారు కూడా తప్పుకున్నారు.